మనమైతే కేజీన్నర ఫిష్ అయితే తీసుకున్నాం. ఫిష్ తందూరి చేస్తున్నాం ఇవాళ. మనం తందూరి చేసేటప్పుడు అయితే ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. దీంట్లో మసాలా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది కాల్చినప్పుడు. చూడండి ఎలా చేసాం, ఇంక ఇలా రావాలి. మీకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. ఇంకా లేట్ చేయకుండా మరి వీడియో స్టార్ట్ చేద్దాం. పైన ఉరుములు మెరుపుల్లా ఉంది. ఇవాళ బాగా లేట్ అయిపోయింది వీడియో చేసా స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పటికీ. పొద్దున్న చేద్దాం అనుకున్నాం, ఇప్పుడు లేట్ అయిపోయింది, సాయంత్రం అయిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దీన్ని మెత్తగా ఇలా చేసుకోవాలి. తీసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దీన్ని బౌల్లో వేసుకొని ఫిష్కి అయితే అప్లై చేద్దాం. పసుపు తగినంత, తగినంత కారం, తగినంత ఉప్పు, ఇది మొత్తం కలిపేసుకొని ఫిష్కి అయితే అప్లై చేద్దాం. దగ్గర పెడతా ఫిష్ పెట్టు. అబ్బా, దీన్ని ఎప్పుడు కాల్చి తినేద్దాం అనిపిస్తుంది నాకు. పేస్ట్ అయితే ఫుల్గా అప్లై చేస్తాను. మనమైతే 2 మెస్లు తీసుకున్నాం. ఇప్పుడు ఓ మెస్ అయితే ఇలా కట్టేద్దాం. తందూరికి అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇంకా మంటల మీద కాల్చేద్దాం మనం. చూడండి ఇలా అయితే సెట్ చేసుకోవాలి. పొయ్యి మీద అయితే పెట్టేద్దాం. మనమైతే ఇలా పొయ్యి అయితే ఇలా సెట్ చేసుకున్నాం. మెల్లగా కాలుతూ ఉంటుంది. ఫైనల్గా అయితే ఫిష్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కాలిందో. ఇంక లేట్ చేయకుండా తినేద్దాం. నాకైతే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సింపులే. చూస్తారు కదా మన ఛానల్లో వీడియో. మన ఛానల్లో వీడియో చూసుకుంటా ఫిష్ తందూరి అయితే చేసేయండి. మరి తందూరి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నా. లైట్గా నిమ్మకాయ పిండుకొని టేస్ట్ చేద్దాం. బాగా కాలింది, బాగా వచ్చింది.
టేస్ట్ మట్టుకు అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ అసలు చాలా బాగుంది. ఫిష్ కాడ చూడండి ఎలా కలిందో. దీంట్లో ఆనియన్ నంచుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది. ఫిష్ తందూరి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ సబ్స్క్రైబ్ కొట్టండి మరి.